namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలో ఆందోళన చేపట్టారు సిపిఐ, ఎంఆర్పిఎస్ మరియు దళిత ప్రజా సంఘాలు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై దాడికి నిరసనగా ఈరోజు పొదిలిలోని ఏబిఎం స్కూల్ వద్ద ఉన్న అంబేద్కర్ మరియు జగజ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద నిరసన తెలిపారు. గవాయ్పై దాడికి పాల్పడిన రాకేష్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు వివిధ సంఘాల నాయకులు. ఈ కార్యక్రమంలో సిపిఐ పొదిలి మండల కార్యదర్శి కేవీ రత్నం, దళిత మహాసభ జిల్లా కార్యదర్శి దన్నాసి పెద్దన్న, ఎంఆర్పిఎస్ నాయకులు వేల్పుల సురేష్, ఆదిమూలపు రవి, పందిటి ఏసేబు, పట్రా ఆనందరావు, గుడిపాటి ప్రసాద్, మల్లెల శ్యామ్, లాజర్, ఆరోన్స్, ఎలీషా, నాగులు తదితరులు పాల్గొన్నారు.
గవాయిపై దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలి. శిక్షించాలి. గవాయిపై దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలి. శిక్షించాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలి. అరెస్ట్ చేయాలి రాకేష్ కిషోర్ వెంటనే. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి లాయర్ రాకేష్ కిషోర్ వెంటనే. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి రాకేష్ కిషోర్ లాయర్ని వెంటనే. అరెస్ట్ చేయాలి. శిక్షించాలి న్యాయమూర్తిపై దాడి చేసిన వ్యక్తిని. శిక్షించాలి. శిక్షించాలి న్యాయమూర్తిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే. శిక్షించాలి. శిక్షించాలి రాకేష్ కిషోర్ని వెంటనే. శిక్షించాలి.
ఒక 4 రోజుల క్రితము మనం దేశవ్యాప్తంగా గమనిస్తూ ఉన్నాము. అత్యధిక స్థానంలో ఉన్న వ్యక్తి చవాన్ గారి మీద, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద ఈ సనాతన అనే అడ్డు పెట్టుకొని అతని మీద దాడి చేసే పరిస్థితి దేశంలో జరిగింది. అటువంటి వ్యక్తికే ఈరోజు రక్షణ లేని పరిస్థితిలో ఒక సామాన్య ప్రజలకి ఎంత మాత్రం రక్షణ ఉంటుందని మేము సిపిఐ పార్టీ తరఫున ఈ పరిపాలిస్తున్న బీజేపీ నాయకులను అడుగుతున్నాము. అదేవిధంగా దేశంలో మనమంతా ఒక విషయాన్ని గమనించాలి. అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఈరోజు సనాతనని అడ్డం పెట్టుకొని ఎప్పుడో పురాతన కాలము, ఎప్పుడో అప్పుడు చరిత్రలో ఉన్న కాలాన్ని ఇప్పుడు తెచ్చి జనాల మీద రుద్దుతా, దాన్ని జనాల్లో నూరిపోస్తా, అదే సనాతన ధర్మం అని చెప్పి జనాల్లో నూరిపోసి ఇట్లాంటి దాడులు చేపిస్తున్నారంటే ఈ జీబీజే ప్రభుత్వం జనాలను పరిపాలిస్తుందా, లేకపోతే మతాలు కులాలు విభజించి మతాల పరంగా విభజించి ఎన్ని రోజులు పరిపాలించాలని ఈరోజు మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనము ఒక విషయాన్ని గమనించాలి. దేశంలో గతంలో ఇదివరకు లేని పరిస్థితులు ఒక 10, 12 సంవత్సరాలను చూస్తున్నాం అందరమే. ఏమి చేస్తున్నారో ఏం అర్థం కాదు. ఎలక్షన్స్ వస్తాయి, ఒకటే స్ట్రెంత్ ఉంటుంది, ఏముండదు. సనాతన మతాలు. రెండో విషయం ఏమన్నా ఉందా? ఆర్థికంగా దేశాన్ని ఏమైనా డెవలప్ చేస్తున్నారా? ఆర్థిక వెనకబడిన అణగారిన కులాలకి కానీ, దళిత సంఘాలకు కానీ, బీసీలకు కానీ ఇటువంటి కులానికి మీరు చేసింది ఏందని ఈరోజు ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా చూస్తే ఇప్పుడు ఈయన మీద, మన గవాయి గారి మీద జరిగినట్టే దాడులు గతంలో కూడా చాలామంది మీద జరిగాయి. కానీ ప్రజాస్వామ్యవాదులు ఎందుకు కాముకుంటున్నారో, రాజ్యాంగ పరిరక్షణ చేయాలని అందరూ అడుగుతుంటారు. కానీ ఇట్లా రోడ్ల మీదకి రావటం కానీ ప్రశ్నించండి అని ప్రజాస్వామ్యవాదుల్ని ఈరోజు కోరుకుంటున్నాము. అందరూ మాట్లాడకుండా మేధావులైన వ్యక్తులు ఇళ్లలో కూర్చొని మేము ఏమి చేయము, మేము అక్కడ ఊరికి కూర్చొని ఏదో స్టేట్మెంట్ ఇస్తామంటే కుదరదు కదా.
ఇది వరకు కాలంలో మనం చూసాము, ఏదన్నా దళిత సంఘాలకు కానీ ఏదన్నా ఏ ఊరికైనా అణగారిన కులాలకి అన్యాయం జరిగితే రోడ్ల మీదకి వచ్చి ప్రశ్నించేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది. మేము ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్నాము, ఈ రోజైనా సరే రాజ్యాంగాన్ని గౌరవించే దేశ పౌరులు, దేశంలో ఉన్న పౌరులు కానీ ఇటువంటి ప్రజా సంఘాల నాయకులు కానీ అందరూ ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఆయన మీద జరిగిన, గవాయి గారి మీద జరిగినట్లే మన మీద జరగడానికి గ్యారెంటీ ఉందా అని ప్రశ్నిస్తూ ఈ ఆయన మీద దాడి చేసిన వ్యక్తులని ఈరోజు కఠినంగా శిక్షించాలని కమ్యూనిస్టు పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉంది, అన్ని దళిత సంఘాల తరపున. అదే ఆ కార్యక్రమం నిమిత్తమే మేము పొదిల్లో కూడా దళిత సంఘాలు, ప్రజా సంఘాల తరపున, సిపిఐ పార్టీ తరపున కార్యక్రమం నిర్వహించి మేము నిరసన తెలియజేస్తున్నాము. Thank you.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి దళిత సోదరులందరికీ నా జేబీఎంలో 6వ తారీఖున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి బిఆర్ గవాయ్ పైన అదే కోర్టులో పనిచేస్తున్న 70 సంవత్సరాల వయసు కలిగినటువంటి రాకేష్ కిషోర్ అనేటువంటి వ్యక్తి చెప్పు విసిరే ప్రయత్నం చేశాడు. ఇది రాజ్యాంగం పైన, ప్రజాస్వామ్యం పైన దాడి. ఆ దాడికి కారణం ఏంటంటే, ఎక్కడో గుడిలో విష్ణుమూర్తి తలకాయ లేదని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి గుడికి నేను తలకాయ పెడతానని ఒక వ్యక్తి పిల్లేస్తే ఆ పిల్ కేసును వాదించడానికి వచ్చినటువంటి రాకేష్ కిషోర్ అదే పనిగా చీఫ్ జస్టిస్కి, అయ్యా ఇది మన పరిధిలో లేదు, ఇది మనకు సంబంధించిన ఆర్కియాలజీ సైన్స్కి సంబంధించినటువంటిది, ఆర్కియాలజీ డిపార్ట్మెంటు సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని చూసుకుంటారు, వాళ్ళ పరిధిలోది, సుప్రీంకోర్టుకు పరిధి లేదన్నప్పటికీ కూడా వినకుండా అదే పనికి అడ్డు తగులుతూ సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నామని ఆయన పని చెప్పేసే ప్రయత్నం చేశాడు. మరి అదే పార్లమెంట్లో అమిత్ షా అనేటువంటి వ్యక్తి అంబేద్కర్ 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 ఈ పేరు దేవుణ్ణి స్మరిస్తే మీరు స్వర్గానికి పోతారని మరి అంబేద్కర్ని కించపరిచాడే. ఆ రోజు ఏమైంది మరి సనాతన ధర్మం? చెప్పాలి వీళ్ళందరూ సమాధానం, బీజేపీ నాయకులందరూ. ఇలాంటి కుహనా రాజకీయాలు, ప్రజాస్వామ్యం పైన దాడి, భారతదేశానికి అత్యున్నతమైనటువంటి విలువలు కలిగించే ఒక దళిత న్యాయమూర్తి పైన, ప్రధాన న్యాయమూర్తి పైన ఈ విధంగా చెప్పు ఇసరడం సరైన విషయం కాదు. మునుముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు. అత్యంతమైన న్యాయస్థానము, భారతదేశానికే ఉన్నతమైన న్యాయస్థానం జడ్జి మీద జరిగిన దాడికి పాలకులు బాధ్యత వహించాలి. మరి అలాగే దళిత అగ్రవర్ణాల వారి మీద, ఆ అగ్రవర్ణాలు అందరూ దళితుల మీద చేస్తున్న దాడులను కూడా ఖండిస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.